శ్రీమతి సోనియా గాంధీ గారు కుత్బుల్లాపూర్ శాసనసభ నియోజకవర్గం నుంచి కొలను హనుమంత్ రెడ్డి గారిని congress పార్టీ అభ్యర్థిగా ఈ ఎన్నికల బరిలో దించడమే కాదు, పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు కొలను హనుమంత్ రెడ్డిని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించడానికి స్వయంగా వారే వచ్చి వారి తరఫున ప్రచారం చేసి కుత్బుల్లాపూర్ గడ్డ మీద congress పార్టీ జెండా ఎగరేయాలని వారే స్వయంగా వచ్చిండ్రు. మల్లికార్జున్ ఖర్గే గారికి పెద్ద ఎత్తున చప్పట్లతో మీరు స్వాగతం పలకాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మిత్రులారా, ఈ కార్యక్రమంలో జాతీయ నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, మల్కాజ్గిరి పార్లమెంట్ స్థాయి నాయకులు, కుత్బుల్లాపూర్ నియోజకవర్గ స్థాయి నాయకులు, మిత్రుడు భూపతి రెడ్డి గారు, జ్యోత్స్నా శివారెడ్డి గారు, కేఎం ప్రతాప్ గారు, అదేవిధంగా బ్లాక్ congress నాయకులు, మండల నాయకులు, మున్సిపల్ స్థాయి నాయకులు, ప్రాణ సమానులైన కార్యకర్తలందరూ వేలాదిగా తరలి వచ్చి ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో congress పార్టీకి పూర్వ వైభవం తేవడానికి కష్టపడుతున్న మీకందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రులారా మిత్రులారా మీకందరికీ తెలుసు, నాడు రెండు వేల పద్దెనిమిదిలో శాసనసభ నియోజకవర్గ ఎన్నికల సందర్భంగా కొడంగల్లో కుట్ర చేసి వేలాది మంది పోలీసులను పెట్టి అర్ధరాత్రి పూట నా ఇంటి తలుపులు బద్దలు కొట్టి పోలీసులే స్వయంగా కిడ్నాప్ చేసి నాడు కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో congress పార్టీ అభ్యర్థిగా నన్ను ఓడించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుట్రలు చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో కొడంగల్ నియోజకవర్గంలో ఓడిపోయి ప్రజలందరూ ప్రశ్నించే గొంతు లేదు అనుకుంటున్న సందర్భంలో నాడు శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి నన్ను ఎంపీ అభ్యర్థిగా నిర్ణయించి మీ దగ్గరికి పంపిస్తే పద్నాలుగు రోజుల్లోనే భారతదేశంలో అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి గెలిపించి ఈ గల్లీ నుంచి ఢిల్లీకి మీరే పంపించిండ్రు. ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రశ్నించే గొంతుకగా నన్ను పార్లమెంటు సభ్యుడిగా మీరు ఎన్నుకున్నారు. मल्लिकार्जुन खड़गे साहब, मैं दो हज़ार अठारह दिसंबर असेंबली चुनाव में कोडंगल में केसीआर कॉन्स्पिरेसी करके हरा दिए, तो दो हज़ार उन्नीस में अप्रैल मई में यहां पर पार्लियामेंट चुनाव लड़वाने के लिए congress पार्टी तय किए। ये पार्लियामेंट इतना बड़ा है, हिंदुस्तान में सबसे बड़ा पार्लियामेंट कॉन्स्टिट्यूएंसी मलकाजगिरी है। यहां पर चौंतीस लाख वोट से यहाँ ये इसका मतलब नरेंद्र मोदी, अमित शाह दोनों पार्लियामेंट मिलाए तो भी मेरा पार्लियामेंट क्षेत्र से बराबर नहीं है। ये पार्लियामेंट क्षेत्र इंडिया में सबसे बड़ा कॉन्स्टिट्यूएंसी, कुछ कम पैंतीस लाख वोट यहां से है। यहां congress पार्टी मुझे बी फॉर्म दिए तो चौदह दिन में यहां के लोग मुझे जिता के बहुत उम्मीद से मुझे दिल्ली भिजाया। उस दिन से आज तक यहाँ के जनता के पक्ष में लगातार हर समस्या में मैं लड़ रहा हूं। इसीलिए मैं आपको हिंदी में इसीलिए गुजारिश किए, यहाँ के लोग congress के साथ दिए, congress को जिताए, congress के पक्ष में यहाँ के लोग मुझे मदद दिए। మిత్రులారా, మీకందరికీ తెలుసు, కొడంగల్లో ఓడిపోయినా ఇక్కడికి వచ్చి ఎన్నికల్లో congress పార్టీ నాకు అవకాశం ఇస్తే పద్నాలుగు రోజుల్లో మీరే కథానాయకులై, మీరే కార్యకర్తలై, మీరే రేవంత్ అన్నలై, మీరే గల్లి గల్లి తిరిగి, మీరే కష్టపడి, మీరే మీ రక్తాన్ని చెమటగా మార్చి భుజాలు కాయలు కాసేలా congress పార్టీ జెండా మోసి నన్ను ఇక్కడి నుంచి ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపిస్తే పార్లమెంటులో నా పనితనాన్ని చూసి శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు congress పార్టీ తెలంగాణ శాఖ అధ్యక్షుడిగా నియమించి అతిపెద్ద బాధ్యత నాకు ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ఎక్కడో నల్లమల అడవుల్లో ఉండే ఒక చిన్న గ్రామం కొండారెడ్డిపల్లి నుంచి ఒక సామాన్యమైన రైతు కుటుంబం నుంచి వచ్చిన నన్ను కష్టపడితే గల్లీ నుంచి ఢిల్లీ వరకు congress పార్టీ అవకాశం ఇచ్చింది. ఈరోజు congress పార్టీ అధ్యక్షుని చేసింది అంటే ఈ గొప్పతనం మీది, ఈ కష్టం మీది, ఈ గెలుపు మీది. ఇవాళ నేను ఇక్కడ నిలబడి పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారి ముందు ఈ వేదిక మీద నుంచి మాట్లాడుతున్నా అంటే కుత్బుల్లాపూర్ congress పార్టీ కార్యకర్తల యొక్క కష్టము, శ్రమ ఉన్నది. ఎప్పటికీ జీవితాంతం మీకు రుణపడి ఉంటాను, మీకు తోడుగా ఉంటాను. congress పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి నా శాయశక్తుల కొన ఊపిరి వరకు, చివరి రక్తపట్టు వరకు కష్టపడుతూనే ఉంటాను. congress పార్టీని గెలిపించి పేద ప్రజలకు అండగా నిలబడతాను. మిత్రులారా, ఇవాళ పదే పదే ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా కేసీఆర్ గారు congress పార్టీ ఏం చేసింది అని అంటున్నాడు. నేను ఈ వేదిక మీద నుంచి ఆ బీఆర్ఎస్ సన్నాసులకు congress ఏం చేసిందో నేను చెప్పదలుచుకున్నా. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు నాగార్జున సాగర్, శ్రీశైలం, కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్, శ్రీరామ్ సాగర్, దేవాదుల, ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్ సాగునీటి ప్రాజెక్టులను కలిపి డెబ్బై లక్షల ఎకరాలకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుకు సాగునీరు ఇచ్చి రైతుల్ని ఆదుకున్న పార్టీ congress పార్టీ. ఇవాళ ఈ వెలుగులు జిలుగులు, ఈ విద్యుత్ ఉన్నదంటే నాలుగు లక్షల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని ఈ దేశానికి అందించింది congress పార్టీ. ఒక లక్ష ఏడు వేల గ్రామాలకు సాగునీరు, తాగునీరు, గుడి, బడి, రోడ్డు, విద్యుత్తును అందించి ఈ దేశంలో ఉండే తండాలను, మారుమూల గ్రామాలను ఈ దేశం నలుమూలల అభివృద్ధి పదం వైపు నడిపించింది అంటే congress పార్టీ. ఇవాళ ఈ congress పార్టీ చింతమడకలో కట్టిన బడిలో కేసీఆర్ చదువుకున్నాడు కాబట్టి కేసీఆర్ చదువుకోవడానికి కట్టిన బడి కూడా congress కట్టింది. అందుకే ఇవాళ